శ్రీచక్రవాసిని శ్రితకల్పవల్లి శాంతరూపిణి సింహవాహిని జననీ శక్తిదాయిని దీనజన రక్షాకరి శివంకరి భవానీ అభయంకరి ఈశ్వరి ప్రణమామ్యహం. విజయనగరములోని పైడి తల్లెమ్మ గజపతులు ఇంట జన్మించినావు. ఆశ్వయుజమాసాన సిరిమానోత్సవం ఘనముగా గజపతులు జరిపింతురమ్మా. నమ్మి కొలిచేవారి అమ్మవు నీవు, మూడు లోకాలకు తల్లివి నీవు. ఊరు పొలిమేరల్లో కాపుండు తల్లి, నీ నామస్మరణము నింపు ధైర్యంబు. ఓంకార రూపిణి ఓ ఆదిశక్తి, కాళికాంబవు నీవు కరుణామయివి, శాంభవి నీవు శక్తివి నీవు. తలుపులమ్మ తల్లి మోదకొండమ్మ, ఎరుకుమాంబ తల్లి ఓ కుంచమాంబ, కాశీ విశాలాక్షి కంచి కామాక్షి, మందసా నుండేటి కలువమ్మ నీవు. మంచి దీవెనలిచ్చి మమ్ము కాపాడు. సకల జీవులను పాలించు తల్లి.
గ్రామస్మారిష్టదాతయే పుష్పం సమర్పయామి భవదేవస్య పత్నే నమః, సర్వదేవస్య పత్నే నమః, ఈశాన దేవస్య పత్నే నమః, పశుదేవస్య పత్నే నమః, రుద్రదేవస్య పత్నే నమః, వరుణదేవస్య పత్నే నమః, భీమస్య పత్నే నమః, దేవస్య పత్నే ఓం ఇమం వస్త్రాన్ని
అమ్మ మీరు కొంచెం వెనక్కుండ్రా, కొంచెం మీరు కూడా పడతారు, అందుకోసమే మీరు కూడా పడతారు. ఆవిడ వెనక్కి వెళ్తున్నాడు, అలా చెప్పారు ఇప్పుడు.
వస్త్రం పైడి మామ దేవత
వెలిగిద్దాం. తర్వాత ముందు కాయ కొట్టి అమ్మా, ముందు కాయ కొట్టి, కాయ కొట్టండి. పూలేసి
విడిపోలే తర్వాత వేద్దాం.
వేద్దాం.
అలంకరణ అయిపోద్ది, అలంకరణ అయిపోద్ది.
కాయ కొట్టి. జై పైడి మాంబ, జై పైడి మాంబ, జై పైడి మాంబ, జై పైడి మాంబ,
జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై తల్లి, జై తల్లి, జై తల్లి, జై పైడిమాంబ, జై తల్లి, జై తల్లి, జై తల్లి, జై తల్లి, జై తల్లి, జై
పైడి మాంబ. నేను ఇస్తానమ్మా. జై పైడి మాంబ.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఈరోజు మన శ్రీ PYDITHALLI AMMAVARI DEVASTHANAM సంబంధించి ఈరోజు మన అమ్మవారి సిరిమాను చెట్టు గుర్తింపుకు మన ఆలయ ప్రధాన పూజారి గారు అయినటువంటి మన బంటుపల్లి వెంకట్రావు గారు తొలుతగా ఉదయం 9 గంటలకు శుభముహూర్తాన మన సిరిమాను చెట్టుకు బొట్టును పెట్టి ఉన్నారు. ఆ తదనంతరం 28/9/2024న శాస్త్రోక్తంగా ఆలయ వేద పండితులు అర్చకులు సమక్షంలో శాస్త్రోక్తంగా అమ్మవారి చెట్టు కొట్టి ఇక్కడి నుంచి శాస్త్రోక్తంగా మన విజయనగరం పట్టణ పురవీధుల గుండా వనంగుడికి చేరుతుంది. వనంగుడి నుండి ఆ తదనంతరం అక్కడి నుండి మన హుకుంపేటలో గల పూజారి ఇంటి వద్దకు గల పీఠం వద్దకు చేరుతుంది. అక్కడ 28/9/2024 నుండి ఈ చెట్టుకు సిరిమానుగా మలచడానికి మా ఆలయ షడాకులు వీళ్ళందరూ కూడా శాస్త్రోక్తంగా సనాతనంగా వచ్చిన ఆచార సాంప్రదాయాల ప్రకారంగా సిరిమానును కూడా అక్కడ తయారు చేసి 15/10/2024కు మన సిరిమానోత్సవానికి సిద్ధంగా ఉదయం 9 గంటలకల్లా సిద్ధం చేసి ఉంచుతారు. ఆ తదనంతరం సిరిమాను మహోత్సవానికి తగిన ఏర్పాట్లు అక్కడి నుండి హుకుంపేటలో గల పూజారి ఇంటి వద్ద నుండి మళ్ళా దేవస్థానం వద్దకు మధ్యాహ్నం 12:30 1 గంట కల్లా అక్కడికి దేవాలయం వద్దకు చేరుతుంది. అక్కడి నుండి 3 గంటల ముహూర్తానికి 15/10/2024న సిరిమాను మహోత్సవం అంగరంగ వైభవంగా ఈ జరపడానికి తగు ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ సంవత్సరం మన సిరిమాను మహోత్సవాలు రాష్ట్ర పండుగగా గుర్తించడం వల్ల విస్తృత స్థాయిలో దేవస్థానం వద్ద బారికేడ్లు, మంచినీటి వసతి, పెండాల్సు, చలువు పందిళ్ళు అన్నీ వేయడం జరుగుతుంది. ఆ తదనంతరం సినిమాను అక్కడ ఉదయం మధ్యాహ్నం 3 గంటల నుండి కోట వద్దకు మేళతాళాల మధ్య కోలాటాలు, సంబరాలు వగేరా అన్నిటి మధ్య ఊరేగింపుగా 3 సార్లు మన అమ్మవారు అక్కడ మన సిరిమాను పూజారి అయినటువంటి శ్రీ బంటుపల్లి వెంకట్రావు గారు సిరిమాను అధిరోహించి 3 సార్లు మన మూడులాంతర నుండి కోట వద్దకు 3 సార్లు ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. ఆ తదనంతరం మళ్ళా ఆ సిరిమాను దేవాలయం వద్దకు తీసుకురావడం జరుగుతుంది. ఈ వేళ అతి ముఖ్య ఘట్టమైన ఈ సిరిమాను చెట్టు గుర్తింపు మన పెత్తాడివాడ గ్రామంలో గల మజ్జి అప్పారావు గారు కళ్ళంలో లభించడం చాలా శుభదాయకం. ఈ చెట్టు వల్ల, ఈ అమ్మవారి చెట్టు గుర్తించడం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా పాడి పంటలతో తొలగాలని, అదేవిధంగా సిరిమానోత్సవంలో భక్తులంతా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా 14/10, 15/10 తేదీల్లో అంటే కోనేరు సంబరం సిరిమాను ఉత్సవం సందర్భంగా రాష్ట్ర పండుగ గుర్తించడం వల్ల ఈ సంవత్సరం భక్తులందరూ కూడా సర్వదర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులంతా కూడా అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా దేవస్థానం తరఫున కోరుతున్నాం. జై
కొంచెం గట్టిగా.
కల్లో కనిపించి మా ఊరు మా ఇంటికాడ చెట్టు కోరడం అయింది. దాని సందర్భంగా మాకు వాళ్ళందరూ వచ్చి చెప్పడంతో మాకు చాలా ఆనందకరంగా రేపు 28న అన్నసంతర్పణ పెట్టి ఊరేగిస్తూ
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దతాడివాడలో అమ్మవారు కల్లోకి వచ్చి చెప్పిన చెట్లు, చింత చెట్లు, సిరిమాను ఇరుసుమాను పూజలు ఘనంగా జరిగాయి. ఈరోజు బొట్టు పెట్టే కార్యక్రమం, అలాగే 28వ తారీఖున చెట్టు కొట్టే కార్యక్రమాన్ని కూడా అంతే ఘనంగా అందరం కలిసి ఇక్కడ నిర్వహిస్తాం అన్నదానంతో కలిసి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ 10 రోజులు అమ్మవారికి పూజ చేసుకోవాలి ఇక్కడ. అలాగే 28వ తారీఖున భక్తులు తరలి రావాలని, ఈ కార్యక్రమంలో పాల్గొనాలని అందరినీ కోరుకుంటున్నాం. జై పైడిమాంబ.
నమ్మిన వారింట ఉండేటి తల్లి, మా ఊరు ఏలేటి గ్రామ దేవతవు, విజయములు కలిగించు విజయ దుర్గాంబ, శుభములు కలిగించు ఓ శూలపాణి, సిరిలు సంపదలిచ్చు శ్రీమాతా లలిత. కొత్త అమావాస ఉత్సవము చేసి జాతరలు పండుగలు జరిపించుమమ్మా.
పసుపు కుంకుమలిచ్చి నీ పూజ చేసి, ధూపదీపాలతో నైవేద్యమిచ్చి, అరటి పండ్లతోను టెంకాయలతోనూ దసరా ఉత్సవాలు ఘనముగా చేసి, నిష్ఠ నియమాలతో నిన్ను పూజించి, ఉపవాసములతో నిన్ను కొలిచేము. పిల్ల పాపలతోటి నీ ముందు నిలిచేము. నీ పూజలే మేము మేము చేసేము. మా ఇంటి దేవత ఓ మహాశక్తి, మా గ్రామ దేవత మమ్ము కాపాడు. శాంతి సౌఖ్యాలను కలిగించు మాత. పశు సంపదలను పాడి పంటలను మా పిల్ల పాపలను కాపాడు తల్లి. నిన్ను నమ్మితిమమ్మ దయచూడు తల్లి. సల్లని దీవెనలు మాకీయి తల్లి. నిత్యము నీ పాద సేవ చేయుదుము. శక్తి స్వరూపిణి వందనాలమ్మ, శక్తి స్వరూపిణి వందనాలమ్మ, శక్తి స్వరూపిణి వందనాలమ్మ.
ఉత్తరాంధ్రలో వెలసిన తల్లి పైడిమాంబ తల్లి, విజయనగరపు కల్పవల్లి, భక్తుల కాపాడే తల్లి. గజపతుల ఆడపడుచంట, రామరాజుకు సోదరిట, ఆధ్యాత్మిక చింతన కలిగిన వంశములో జనించెనట. చిన్న వయసులో ఉన్నప్పుడే దేవిని భక్తితో కొలచినట. భక్తికి మురిసిన ఆ దేవి మదిలో సంతసముందెనట. అమ్మవారి చరితం శ్రీ పైడిమాంబ చరితం.
సోదరుడు విజయ రామరాజుపై బుస్సీ దొరల కుట్రను పైడి మాంబకు స్వప్నములో ఆదిశక్తియే తెలిపినట. స్వప్న సందేశం తెలిపినను సోదరు పెడచెవి పెట్టినట. బొబ్బిలి యుద్ధము చేయుటకు సన్నద్ధము అయి వెడలినట. పట్టువదలని పైడి మాంబ రణరంగమునకు ఏగినట. మార్గమధ్యమున సోదరుని మరణ వార్తను వినినంట. అమ్మవారి చరితం శ్రీ పైడి మాంబ చరితం. కలవరముందిన పైడి మాంబ దేవిలో లీనం అవుదునని పతివాడప్పల నాయుడితో ఇటులుగా పలికిన పలుకులట. మరణానంతరం పైడి.
ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు సిరిమాను జాతరోత్సవంలో కావలసిన రేపు 15/10/2024 తారీఖున సిరిమానోత్సవానికి కావలసిన చెట్టు చింత చెట్టు అత్యంత పెద్ద తాడివాడ గ్రామం మధ్య అప్పారావు గారి కళ్ళంలో నిన్ననే స్వప్నంలోని లభ్యమైంది. ఈరోజు శుభముహూర్తాన 9 గంటలకి పసుపు ముహూర్తం పసుపు కుంకాలతో సిరిమాను ఇరుసుమాను కూడా బొట్లు పెట్టడం అనేది జరగడం జరిగింది. ఈ నెల్లిమర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అయినటువంటి లోకమ్మాది గారు, మా ఈవో గారు డివి ప్రసాద్ గారు, ఈ గ్రామ పెద్దలు, మరి మా ఉపంపేట పెద్దలు, మరి మిగతా అందరూ వచ్చి బొట్టు కార్యక్రమం కూడా జరిగింది. రేపు 28/10/2024 శనివారం నాడు ఉదయం 8 గంటలకు శుభముహూర్తాన చెట్టు తీసే కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ గ్రామస్తులు కూడా అందరూ పెద్దలందరూ మాట్లాడుకొని విజయనగరం నుండి ఇక్కడ ఈ గ్రామస్తులు చుట్టుపక్కలందరూ కూడా వచ్చే భక్తులందరూ కూడా ఎటువంటి సౌకర్యం కల్పించడానికి అన్న సంతర్పణ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ రోజు సుమారుగా మధ్యాహ్నం 1 గంట అయ్యేసరికి సిరిమాను అనేది బండి మీద ఇరిసి ఎక్కించడం జరుగుతుంది. అది కూడా మా తాళ్లపూడి సోనాడు, నారాయణ, మిగతా పెద్దలందరూ కూడా మాకు ఒకంపేటలందరూ కూడా పాల్గొని ఈ ఇక్కడ నుండి ఊరేగింపుగా బయలుదేరి వనంగుడి నుండి అలా మా సక్రమైన ఒకంపేటకి ఆ రోజు 28వ తారీఖున చేరుతుంది. అక్కడ నుండి మా పెద్దలు సహాయ సహకారాలతోటి, తర్వాత మా వడ్రంగుల సహాయ సహకారాలతోటి 15/10/2024న సిరిమానోత్సవానికి అత్యంత వైభవంగా సిరిమాన్ని కూడా అన్ని ఏర్పాటు, తెల్ల ఏనుగు, అంజిల్ రథం, సిరిమాను అని కూడా అన్నీ కూడా మా గ్రామస్తులే అది ఏర్పాటు చేస్తాం కాబట్టి ఆ ఉత్సవానికి కావాల్సిన అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. దేవస్థానం మా పైడితల్లమ్మ దేవస్థానం అన్ని ఏర్పాట్లు చేస్తారు. అన్ని సహసహకారాలతో మళ్ళీ మా అనువంశిక ధర్మకర్త అయినటువంటి పూసపాటి అశోక్ గజపతిరాజు గారు సూచనల ప్రకారంగా అన్ని ఏర్పాట్లు కూడా ఘనంగా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే 14వ తారీఖుని, 15వ తారీఖుని తొలేళ్ళ నాడు సినిమానోత్సవాన్ని అన్ని ఏర్పాట్లు చేసి ఫ్రీ దర్శనాలు, ఉచిత దర్శనాలు కూడా అన్ని ఏర్పాట్లు జరుగుతుంది. ప్రజల భక్తులందరూ కూడా ఈ సినిమాని, అమ్మవారిని కూడా దర్శించుకొని ఆయా ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై పైడిమాంబ.
Okay sir.
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబక దేవి నారాయణ నమస్తే. మహావిష్ణుపతికి తన్నో లక్ష్మీ ప్రచోదయాదు. కాత్యాయన ఇద్మే కన్యకుమార దేవి తన్నో దుర్గి ప్రచోదయాదు. కాత్యాయన ఇద్మే సర్వశక్తికి దేవి తన్నో పైడిమాంబ దేవి.
జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై పైడిమాంబ.
మాంబ చెరువుల మూర్తిగా వెలయునని ఆ మూర్తిని ప్రతిష్ఠ చేసి పూజించుడని పలికినట. గంగపుత్రుల సాయముతో పెద్ద చెరువులో గాలించగా అమ్మ విగ్రహము కనిపించే అప్పలనాయునకు. అమ్మవారి చరితం శ్రీ పైడి చరితం. అమ్మ ఆజ్ఞానుసారముగా పెద్ద చెరువుకి పడమరలో విగ్రహ ప్రతిష్ఠ కావించి ఆలయమును నిర్మించెరట. గుబురుగ వనాలు ఉండుటచే వనము గుడిగా పేరొందెనట. నిత్యము పూజలు జరిపిస్తూ అమ్మకు సేవలు.
తాడివాడండి. కల్లాల దగ్గర ఉన్నామండి, మధ్యవరం అండి. ఆ తల్లి మాకు చెట్లు కోరుకుంది, ఆ అమ్మ రావడం ఎంతో ఆనందంగా ఉందండి. సందర్భం.
ఏదైనా ఈరోజు మా గ్రామానికి శుభదినం. రికార్డ్ అయిపోతుంది. ఈరోజు మా గ్రామానికి శుభదినం. ఆ ఉత్తరాంధ్ర ఇలవేల్పైన విజయనగరం పైడితల్లమ్మ తలక సిరిమాను మా గ్రామంలోని సెలెక్ట్ అవ్వడం, మా గ్రామం నుంచి ఆరు ఎంచుకోవడం అన్నది నిజంగా మా గ్రామస్తుల అదృష్టం. అందులోనూ ఈ చెట్టు గల మా మధ్యవారి కుటుంబంకి ఇంకా అదృష్టం. అందుకని మేము చాలా సంతోషం ఫీల్ అవుతున్నాం. అది మా అదృష్టంగా భావిస్తున్నాం. రేపు ఈ అమ్మవారికి ఏదో మా తోచిన సేవ చేసుకుందుకు కూడా మాకు అవకాశం దొరికింది. అందుచేత ఈ కార్యక్రమంలోని మేము అందరం పాల్గొని సేవ చేసుకుంటామని చేస్తాం. మా గ్రామస్తులు అందరి తరఫున చెప్తాం.
ఇంకో గట్టిగా.
దేవస్థాన కమిటీ సభ్యులందరికీ నా నమస్కారము. పెదతాడివాడ గ్రామంలో మధ్యవారి ఇంటి దగ్గర చెట్లను పైడితల్లి అమ్మవారికి కోరుకున్నారు కళ్ళ వచ్చి. ఆ విధంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఇవ్వడానికి సిద్ధపడి వాళ్ళంతా సంతోషంగా ఈరోజు ఆ కార్యక్రమాన్ని బాగా జరుపుకున్నారు, ఆనందపడుతున్నారు. వాళ్ళు మొదటి వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ఒక అతను చనిపోయారు, పెద్ద అతను పెంచిన అతను. తర్వాత సెకండ్ అతను మధ్య అప్పారావు, తరుడేమో మధ్య అచ్చిబాబు. వాళ్ళు వైజాగ్లో ఉంటారు, వాళ్ళు రావడానికి కుదరలేదు. అదే చెట్లు పట్టుకెళ్ళేటప్పుడు అమ్మవారిని తీసుకెళ్ళేటప్పుడు వస్తానని చెప్పారు. అందువలన ఈ కార్యక్రమం ఊరు పెద్దలందరూ కలిసి చాలా వైభవంగా జరిపించారు. అందరికీ కృతజ్ఞతలు. మధ్యవారి కుటుంబ సభ్యుల తరపున నేను వాళ్ళ కుమార్తెని మాట్లాడుతున్నాను. అంతే.
ఆ రోజు.
తారీఖున సిరిమానోత్సవం జరుగుతుంది. చెట్టును కొట్టి ఊరేగింపు ద్వారా అమ్మవారి సన్నిధికి తీసుకెళ్ళడానికి ముమ్మరంగా ఊరు పెద్దలందరూ నిర్ణయించుకున్నారు. అదే కమిటీ తరపున కూడా మాట్లాడారు, పూజారి గారు కూడా చెప్పారు.
ఈ 5 రోజులు కుటుంబ సభ్యులందరూ రోజు దీపం పెట్టి పూజలు చేయాలని చెప్పేసి వెళ్ళారు. ఆ విధంగా ఆ కుటుంబ సభ్యులందరూ రోజు దీపం పెట్టి పూజ చేసుకోవడానికి పెద్దలు చెప్పారు. ఆ విధంగా ఆ కుటుంబ సభ్యులందరూ ఆ పూజ చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాము. ఆ విధంగా పెద్దతాడివాడకి ఎంతో వైభవంగా ఈ రోజు జరుగుతుంది. అదే విధంగా వచ్చే శనివారం కూడా జరుగుతుందని అందరూ కోరుకుంటున్నారు. పెద్దలందరూ ఆ రోజు అన్న సంతర్పణ చెయ్యాలని చాలా ఒక 5,000 మంది 10,000 మంది వరకు వచ్చే వాళ్ళందరికీ ఎటువంటి అవరోధాలు జరగకుండా మంచిగా జరగాలని పెద్దలందరూ నిర్ణయించుకుంటున్నారు.
అందరికీ సదుపాయం చేసి భోజన సదుపాయాలు పెట్టి పంపిద్దామని మా గ్రామస్తులు అందరూ నిర్ణయం చేసుకున్నారు.
నిర్ణయం తీసుకున్నారు.
అందులో ముఖ్యంగా పెద్ద పాత్ర మా మధ్యవారి కుటుంబమే దాంట్లో పాత్ర పోషిస్తామని కూడా వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళే చేస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా మా అందరినీ అమ్మవారు చల్లగా చూస్తుందని ఆశిస్తాను.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
జై పైడిమాంబ, జై జై.